Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో ఏవి సరైనవి అన్నాడు. నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చాడు, వీటిలో ఏవి సరైనవి గుర్తించమన్నాడు. చూద్దాం స్టేట్మెంట్లను ఒకసారి చూస్తే, అత్యధిక కాలం కేంద్ర హోంమంత్రిగా పనిచేసిన వ్యక్తిగా అమిత్ షా రికార్డు సృష్టించాడు. ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆరు సంవత్సరాల అరవై ఎనిమిది రోజులు పూర్తయ్యాయి. Why the constitution matters పుస్తక రచయిత డివై చంద్రచూడ్. ఒడిశా చేనేత పరిశ్రమ బ్రాండ్ అంబాసిడర్గా సారా టెండూల్కర్ నియమితులయ్యారు. సబాటిక్ సెలవు వృత్తి వ్యక్తిగత పురోగతి కోసం తీసుకునే సెలవులను ప్రభుత్వ ఉద్యోగులకు అనుమతించిన మొదటి రాష్ట్రంగా సిక్కిం నిలిచింది. వీటిలో సరైనవి అన్నాడు. చూద్దాం చూడండి, సరైన ఒకసారి చూస్తే మొదటి స్టేట్మెంట్ ఒకసారి చూద్దాం. అత్యధిక కాలం కేంద్ర హోంమంత్రిగా పనిచేసిన వ్యక్తిగా అమిత్ షా రికార్డు సృష్టించాడు. ఇది సరైందే. ఇలా పనిచేయడం వల్ల ఇంతకుముందు ఎల్కే అద్వానీ పేరు మీద ఉన్న రికార్డును ఇప్పుడు అమిత్ షా సృష్టించాడు. ఇది సరైందే మొదటి స్టేట్మెంట్. అలాగే why the constitution matters పుస్తక రచయిత డివై చంద్రచూడ్, ఇది కూడా సరైందే. అలాగే నాలుగో స్టేట్మెంట్, సబాటికల్ సెలవులను ప్రభుత్వ ఉద్యోగులకు అనుమతించిన మొదటి రాష్ట్రంగా సిక్కిం నిలిచింది. ఇది వ్యక్తిగత లేదా వృత్తిపరమైన పురోగతి కోసం తీసుకునే సెలవును సెబాటి సెబాటికల్ సెలవుగా ప్రకటించింది. దీన్ని అనుమతించిన మొదటి రాష్ట్రం సిక్కిం. ఇక మూడవ స్టేట్మెంట్ ఒకసారి చూస్తే, ఒడిశా చేనేత పరిశ్రమ బ్రాండ్ అంబాసిడర్గా సారా టెండూల్కర్ నియమితులయ్యాడు. ఇది తప్పుగా ఇవ్వబడింది. ఒడిశా చేనేత పరిశ్రమ బ్రాండ్ అంబాసిడర్గా మాధురి దీక్షిత్ నియమితులయ్యారు. మాధురి దీక్షిత్ నియమితులు అనగా ఇక్కడ సరైనవి అన్నాడు. సరైనవి చూస్తే ఒకటి, రెండు, నాలుగు స్టేట్మెంట్, అనగా మొదటి స్టేట్మెంట్, రెండవ స్టేట్మెంట్, నాలుగవ స్టేట్మెంట్ మాత్రమే సరైనవి. అనగా ఆన్సర్ చూస్తే ఆప్షన్ సి అనేది సరైన ఆన్సర్. ఆప్షన్ సి అనేది సరైన answer. Please like, share and subscribe.